ఏకదంతాయ విద్మహే మట్టి గణపతులకు భలే డిమాండ్. పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి గణపతులను పంపిణీ చేసిన స్వచ్ఛంద సేవా సంస్థలు ప్రతినిధులు. మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదామంటూ నినాదం. YLR nine యాజమాన్యం తరపున మట్టి వినాయకులకు జయకూడుతూ ప్రేక్షకులకు, ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి వేడుకలకు సర్వం సిద్ధమైంది. శనివారం వినాయక చవితి పండుగను పురస్కరించుకుని ప్రజలు భక్తి శ్రద్ధలతో పూజా ఏర్పాట్లకు సిద్ధమయ్యారు. ఆది పూజ్యుడు గణపతి ఉత్సవాలకు గణపతి మండపాల నిర్వాహకులు చాలా వరకు మట్టి వినాయకులను ప్రతిష్ఠించేందుకు సన్నద్ధమవుతున్నారు. పర్యావరణానికి హాని కలిగించే రసాయనాల వినాయక ప్రతిమల నుంచి మట్టి వినాయకులనే పూజిద్దామనే వైపుకు మార్పు వస్తున్నట్లుగా స్పష్టంగా కనిపిస్తుంది. వివిధ రసాయనాలతో చేసే రంగులు ప్రతిమలను పక్కన పెట్టి కేవలం మట్టితో చేసిన వినాయక ప్రతిమలను ప్రజలు ఇళ్లల్లోకి, వినాయక మండపాల నిర్వాహకులు వినాయక ఉత్సవాలకు ఈ ప్రతిమలను పెట్టేందుకు మొగ్గు చూపుతున్నారు. ప్రకృతిని ప్రేమించే కొన్ని సంస్థలు స్వచ్ఛందంగా మట్టి వినాయక ప్రతిమలను ఉచితంగా పంపిణీ చేస్తూ పర్యావరణ పరిరక్షణ కోసం అందరం కృషి చేద్దాం అంటూ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇందుకోసం ఎకో గణపతులకు జై కొడుతున్నారు. ఇదిలా ఉంటే వినాయక ప్రతిమలను విక్రయించేవారు సైతం ప్రకృతి పరిరక్షణ కోసం ఎకో గణపతి విగ్రహాలను ప్రత్యేకంగా తయారు చేసి అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ఈ ప్రతిమల కోసం చెరువు నుంచి మట్టిని తీసుకొచ్చి కొబ్బరి పీచును తక్కువగా ఉపయోగిస్తూ రోజుల తరబడి నానబెట్టి మట్టి విగ్రహాలకు కొత్త రూపం తీసుకొస్తున్నారు. కొంతమంది ఎలాంటి లాభాపేక్ష లేకుండానే ఎకో గణపతులను తయారు చేసి వాటి ప్రతిమలను పంపిణీ చేస్తున్నారు. ఇలా తయారు చేస్తున్న వినాయక ప్రతిమలు సైతం విభిన్న రీతిలో అందంగా తయారు చేస్తున్నారు. రెండు అడుగుల నుంచి మొదలుకుని ఆర్డర్ను బట్టి ఆరు నుంచి పది అడుగుల పైన వరకు కూడా ఈ మట్టి వినాయక ప్రత్యేకంగా తయారు చేస్తున్నారు. ఏది ఏమైనా పర్యావరణ పరిరక్షణ కోసం ప్రజల్లో చైతన్యం తీసుకురావడం, ప్రజలు కూడా ఎకో గణనాథులకు జై కొట్టడం నిజంగా అభినందనీయం. YLR nine యాజమాన్యం కూడా మట్టి వినాయకులకు జై కొడుతూ ప్రేక్షకులకు, ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.